మీ పేరు?
Sai Divya.
Okay. Funny questions అడిగితే దానికి ఆన్సర్ చేయాలి. జతగానే ఉంటే జతగా ఉంటేనే పని చేస్తుంది కానీ చెప్పులు కాదు. మన జుట్టుని అందంగా చూపిస్తుంది కానీ దువ్వెన కాదు.
చెప్పులు. నో.
ఇప్పుడు అదే చెప్పిన, జతగా ఉంటేనే పని చేస్తుంది కానీ చెప్పులు కాదు. కానీ మన జుట్టుని అందంగా చూపిస్తుంది కానీ దువ్వెన కూడా కాదు.
జుట్టును అందంగా చూపించిద్దా?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఆ! జుట్టును అందంగా చూపించిద్దంట. ఏంటి?
ఏంటి?
జతగా ఉంటే
జతగా ఉంటేనే పనిచేస్తుంది
హ్మ్.
కానీ చెప్పులు కావు.
ఆ!
మన జుట్టుని అందంగా చూపిస్తుంది కానీ దువ్వెన కాదు.
కళ్ళజోడా?
స్ట్రైట్నరా?
నో. నో.
స్ట్రైట్నర్.
ట్రై చేయొచ్చు కదా, వెళ్ళిపోతున్నావు.
ఓరి దీని అసలు.
ఇలాంటి లాజిక్ క్వెషన్స్ చెప్పాలి వాళ్ళు.
ట్రై చేయి.
టీవీలో ఏస్తారా?
నో, యూట్యూబ్లో
యూట్యూబ్‌లో ఏస్తారా? ఆహ్,
ఈజీ ఆలోచిస్తే ఆన్సర్.
జతగా ఉంటే
ఇంకో క్వశ్చన్ అడగనా?
హ్మ్.
ఈ రెండు ఈ రెండు మనం ఎప్పటికీ బ్రేక్ఫాస్ట్లో తినము, ఏంటవి?
బ్రేక్‌ఫాస్ట్‌లో తినవా? తినవి అంటే ఏముంటాయి? బ్రేక్‌ఫాస్ట్
ఎప్పటికీ తినము బ్రేక్ఫాస్ట్లో మనం అవి రెండు.
బ్రేక్‌ఫాస్ట్‌లో ఎప్పటికి తినవా? బ్రేక్‌ఫాస్ట్‌లో తినని రెండే ఉంటాయి అక్క.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అదే ట్రై చేయను ఫన్నీగా.
బ్రేక్‌ఫాస్ట్‌లో వాటర్ ఎందుకు తీసుకోం? తీసుకుంటాం.
వాటర్ కాదు, ఇవి రెండు తినం మనం బ్రేక్ఫాస్ట్లో, ఏంటవి?
ఆ! బ్రేక్‌ఫాస్ట్‌లో రెండు తినం.
ఎప్పటికీ తినం మనం అవి రెండు.
హ్మ్. ఏమో పాస్.
పాస్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇట్లాంటివి కాదు, ట్రై చేయి, జస్ట్ ఫన్నీగా ఆలోచించు.
హ్మ్. బ్రేక్‌ఫాస్ట్ తినము అంటే
బ్రేక్ఫాస్ట్లో తినము,
గుర్తొస్తుంది. గుర్తు రావట్లే. పరువైద్ది.
ట్రై చేయొచ్చు కదా.
పరువైద్ది చెప్పబోతే ఆగు.
ఎప్పటికీ పెరుగుతుంది కానీ తగ్గదు, ఏంటది?
ఓ నీ అబ్బా ఆపరదే.
ఎప్పటికైనా పెరిగిద్దా?
ఎప్పటికీ పెరుగుద్ది కానీ తగ్గదు.
చెట్టు.
నో, ఫన్నీగా ఆలోచించు.
అక్క చెట్టు ఎప్పటికి పెరిగిద్ది, తగ్గదు కదా!
అవును, అది పెరుగుద్ది కానీ తగ్గదు, కానీ ఆన్సర్ అయితే అది కాదు.
అయితే వాడు తప్పిచ్చుంటాడు.
Over action, ఇటు ఇటు అంటున్నావు.
వాడే తప్పించిందా? ఆలోచించు.
ఆ, ఎప్పటికీ పెరిగిద్ది కానీ తగ్గదు. ఒక నిమిషం ఆగు. ఆ, వెళ్ళు స్ట్రైట్గా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ట్రై చెయ్.
చెట్టే అక్క, వాడు తప్పించుంటాడు అంతే.
నోమా. ఓకే, ఇవి కాదు, మా మనలోనే ఉంటుంది.
మనలోనే ఉండిద్దా? అయ్యా, మనలో ఉండిద్దంటే ఆ, ఆ, జుట్టు.
కాదురా.
ఆ,
ఇంకా
ఇంకా మనలో ఏముండిద్ది అక్క పెరిగేది?
అది.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఓకే, ఒక టాస్క్ ఇస్తే చేస్తావా?
కోపమా?
నో.
ఆ.
ఒక టాస్క్ ఇస్తే చేస్తావా? ఒక అబ్బాయికి మీ షర్ట్ బాగుందని చెప్పు.
ఒకసారి
ఒకసారి ఇక్కడ రా బ్రో, నార్మల్గా చెప్పు.
ఒకసారి రా బ్రో.
సరే తనకు చెప్పు.
ఎవరికి వస్తారా రారా?
రారు, పిలిచి బ్రో మీ షర్ట్ బాగుంది.
బ్రో ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి రారా? రావాలి, టైం వేస్ట్ అంట. పరువు.
టైం లేదా?
ఎంతకు తెగించారా నన్ను?
టైం లేదు. రమ్మనకు, నార్మల్గా పిలిచి మీ షర్ట్ బాగుందని చెప్పు.
రమ్మను.
బ్రో మీ షర్ట్ బాగుందని పిలిచి.
ఎవరు వస్తున్నారు అక్క చెప్పడానికి?
<laughs> అగో అక్కడ నుంచి ఒక వైట్ షర్ట్ అబ్బాయి వస్తున్నాడు. వైట్
ఓకే వస్తున్నా, నాకు అయిపోయింది. వస్తున్నా, నాకు అయిపోయింది. మనం చేసే టైం పాసేగా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
కరెక్టే.
ఈ అబ్బాయి జ్యోత అక్క.
వాడు చిన్నోడు, వాడు ఏం రియాక్షన్ ఇస్తాడు?
ఆ అబ్బాయి అంటే ఇప్పుడు రియాక్షన్ ఇస్తాడా?
ఆ, పిలిచి మీ షర్ట్ బాగుందా, ఎక్స్క్యూజ్ మీ మీ షర్ట్ బాగుందండి అని.
చూస్తా. ఎక్స్క్యూజ్ మీ, మీ షర్ట్ బాగుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఓకే, ఫస్ట్ దానికి ఆన్సర్ సీజర్. మన జుట్టుని అందంగా చూపిస్తుంది కదా, అది సీజర్. అండ్ సెకండ్ వచ్చేసి ఏమో అడిగినా ఎప్పటికీ పెరుగుతుంది కానీ తగ్గదు. మన ఏజ్ ఎప్పుడు పెరుగుతుంది కానీ ఏజ్ అయితే తగ్గదు కదా, సో ఏజ్ అన్నమాట. ఓకే, ఓకేనా? మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఒక సాంగ్ పాడాయి.
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మీద సాంగ్ పాడాలా? ఒక సాంగ్ పాడాలా?
పవన్ కళ్యాణ్ ఒక సాంగ్ పాడు.
పవన్ కళ్యాణ్ పాటలేవు రావు.
ఒక డైలాగ్ చెప్పు.
డైలాగ్ కూడా గుర్తులేదు.
ఫేవరెట్ హీరో అంటున్నావు, డైలాగ్ గుర్తు లేకపోతే ఎట్లా hot అవుతారు ఫ్యాన్స్.
Favourite hero favourite ఫేవరెట్ హీరో అయితే గుర్తుండాలా?
సాంగ్స్ అన్నీ గుర్తుండాలి కదా, మన ఫేవరెట్ హీరో సాంగ్స్ ఎంత గుర్తుపెట్టుకుంటాం మనం.
గుర్తుంటాయి కాబట్టి వాడకూడదు,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
దడుచుకుంటారు.
ఏం దడుచుకోరు, పాడొచ్చు, పర్లేదు.
ఏముంటాయి అక్క ఇప్పటికిప్పుడు ఏం గుర్తొస్తాయి?
ఫేవరెట్ సాంగ్ ఉందా ఏదన్నా? ఫేవరెట్ సాంగ్ ఉంటుంది కదా. ఓకే, ఏదైనా సాంగ్, మీ ఫేవరెట్ సాంగ్ పాడు.
ఫేవరెట్ సాంగ్ వస్తున్నా ఆగు, నువ్వు ఒకదానివి.
ఫేవరెట్ సాంగ్ పాడు.
ఫేవరెట్ సాంగ్ అందరు చూ అందరు చూస్తారు అక్క ఇప్పుడు నన్ను.
చూస్తే ఏంటి పర్లేదు, పాడు.
పాడనా? నువ్వు భయపడవుగా?
అస్సలా అస్సలు భయపడ, మా కెమెరా మ్యాన్ కూడా అస్సలు భయపడదు పవన్.
పాడు పాడు గజాల. Okay, one minute sir.
ఉండిపోవ నువ్విలా రెండు కళ్ళ లోపల, గుండె చాటులో ఇలా తీపి ఉప్పెనే కల, నువ్వే నాకు సొంతమై నా ఏకాంత మంత్రమై, నువ్వే చూడనంతలా ప్రేమించాను నిన్నుగా.
ఓకే, thank you, బాగా పాడావు.
Thank you అక్క. అయిపోయిందా?
<laughs>